క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానం, హెచ్చరిక సంకేతాలు. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 11వ వచనంలో, ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. స్నేహితులారా, మనం ఎక్కడికి వెళ్ళినా మన చుట్టూ వివిధ రకాలైన హెచ్చరిక బోర్డులు కనిపిస్తూ ఉంటాయి. వాటిలో కొన్ని కొంచెం ఎక్కువగా ఉంటాయి. వాటిని పాటించినప్పుడు మనము ప్రమాదంలో పడము. కొన్ని కఠినమైన హెచ్చరికలు ఉంటాయి. వాటిని మనము అతిక్రమించినచో సంబంధిత ప్రభుత్వ శాఖ వారు జరిమానా విధిస్తారు కూడా. కాబట్టి హెచ్చరికలు మనం పాటిస్తే మనము, మనతో పాటు నివసించేవారు మరియు ప్రయాణించేవారు భద్రంగా, సురక్షితంగా ఉంటారు. చాలా హెచ్చరిక సంకేతాలు మంచి ఉద్దేశం కొరకు స్పష్టంగా గుర్తించబడ్డాయి. ప్రభు లేఖనంలో మనల్ని అదే విధంగా హెచ్చరిస్తున్నాడు. బైబిల్లో హెచ్చరికలు, జాగ్రత్తలు, గద్దింపులు మరియు నివారించాల్సిన ప్రమాదాలు ఉన్నాయి. కొన్నిసార్లు మనం తెలియకుండానే తప్పుడు మార్గంలో ప్రయాణిస్తాము. కానీ దేవుని వాక్యం మనల్ని రాబోయే ప్రమాదాల గురించి హెచ్చరిస్తుంది. ఉదాహరణకు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయంలో ఇశ్రాయేలీయులు చెడు విషయాలపై తమ హృదయాలను ఎలా ఉంచుకున్నారో, లైంగిక అనైతికతలో ఎలా పాల్గొన్నారో, ఎలా సణుగుకున్నారో మరియు అతిగా ఆనందించారో పౌలు మనకు గుర్తు చేస్తున్నాడు. ప్రభువు వారికి తీర్పు తీర్చాడు మరియు వారు మనకు ఒక హెచ్చరిక. మీరు ప్రతిరోజు బైబిల్ అధ్యయనం చేస్తున్నప్పుడు వాగ్దానాలను నొక్కి చెప్పి కీర్తనలు పాడడంతో పాటు హెచ్చరికలను కూడా చాలా ప్రాముఖ్యమైనవని గ్రహించండి. మరియు ప్రభు ముందు రోజువారీ పరిశుద్ధతలో అభివృద్ధి చెందండి. Amen. God bless you all.